Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పుట ప్రభు మనకిచ్చిన పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం. పితరులు వీరువారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ మనం చదువుకున్న ఈ వాక్యములో మరి ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఈ మాటను మనం చదువుతూ ఉన్నప్పుడు ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి అని మనం చదువుతూ ఉన్నాం. ఎవరి దేవుడు? ఎవరిక్కడ సర్వాధికారి అయినటువంటి దేవుడని మరి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది అని అంటే ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ఈయన ఏమై ఉన్నాడు అని అంటే సర్వాధికారి. చూడండి, ఆయన సర్వాధికారి అండి. నా దేవుని బిడ్డలారా, ఆయన ఏదో మనుషునిలో పుట్టినటువంటి వాడు కాదు, కానీ శరీరమును బట్టి అయితే అదే అక్కడ వాక్యం అంటుందండి. శరీరమును బట్టి అయితే ఆయన మరి ఈ వీరిలో పుట్టాను, కానీ మరి ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఆయన సర్వాధికారి. చూడండి, సర్వాధికారి అయినటువంటి దేవుడు, అమరత్వం కలిగినటువంటి దేవుడు, నా దేవుని బిడ్డలారా, భూమి ఆకాశములను నోటి మాటతో సృష్టించినటువంటి మహిమ కలిగినటువంటి ఆ దేవుడట మన కొరకు ఆయన శరీరముగా దిగివచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన శరీరముగా మన కొరకు దిగివచ్చాడు. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు శరీరముగా దిగివచ్చిన ఆయన మరి ఆ మన కొరకు ప్రాణం పెట్టిన ఆయన మన కొరకు ఇదిగో తిరిగి లేచి పునరుద్ధానుడిగా దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి ఆయన ఏమై ఉన్నాడు అని అంటే సర్వాధికారి అయినటువంటి దేవుడు. నా దేవుని బిడ్డలారా, అంతేకాదండి, ఆయన ఏమై ఉన్నాడు అని అంటే నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడట. హల్లెలూయా. నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు. అందుకనండి మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు మరి ఆయన అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడుగా ఆయన ఉంటుండగా మరి కెరూబులు ఆయనని పరిశుద్ధుడు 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 అనని గాన ప్రతిగానములతో వారు ప్రభువునట స్తుతిస్తూ ఉన్నారంట.
చూడండి, ఆ స్తుతికి, ఆ ఆరాధనకు, ఆ యొక్క నా దేవుని బిడ్డలారా స్తోత్రములకు మన దేవుడు అర్హుడండి. హల్లెలూయా. ఆయన మన దేవుడు అర్హుడుగా ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, ఆరాధనకు యోగ్యుడైన వాడు మన దేవుడు. చూడండి, ఎందుకనంటే చూ మన ఎప్పుడైతే మనం స్తుతిస్తామో ఆయన మన స్తుతుల సింహాసనం పైన ఆసీనుడై ఉంటాడండి. అందుకనే వేవేల దూతలు కొనియాడుతూ ఉన్నారట, మహిమ మహిమ మహిమ, ఆయన సన్నిధిలో మహిమతో నింపబడింది. ఇదిగో ఆయనని ఎంతగానో వాళ్ళు మరి ఆరాధిస్తూ ఉన్నారండి. కనుక నా దేవుని బిడ్డలారా, మరి అటువంటి సమయమును, అటువంటి కృపను నా దేవుని బిడ్డలారా, ఇదిగో అక్కడున్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి అటువంటి భాగ్యాన్ని ఇదిగో భూమి మీద ఉన్నటువంటి మనకు దేవుడి భాగ్యం ఇచ్చాడు. అందుకనే మనం సన్నిధికి వెళ్ళి ఆయనను మనం స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలండి. అటువంటి భాగ్యం ఇచ్చిన దేవునికి వచ్చిన ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు అయా. ఈ ఉదయకాలం అందు మీరు మాట్లాడినందుకు స్తోత్రములు నాయన. నిజమే అయ్యా, అయా నా తండ్రి నైనా అయ్యా, మీరు నిరంతరం స్తోత్రార్హుడై ఉన్న దేవుడు నా తండ్రి, సర్వాధికారి అయిన దేవుడు నాయన. ఇదిగో నా ప్రభా అయ్యా, నిన్ను స్తుతించే భాగ్యం అల్పులమైన మాకు మీరు అనుగ్రహించారయ్యా. అయ్యా, ఇటు ధన్యత, ఇటు కృప నా ప్రభ మీరు మాకు అనుగ్రహించారు. కనుక నాయన అందుని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసునామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.